హాయ్, మీతో ఏదైనా సాయంత్రం పూట మంచిగా మాట్లాడదాం, ఏదైనా జీవితానికి ఉపయోగపడేది చెప్దామని అప్పుడప్పుడు ట్రై చేస్తాను. కానీ మన రాజకీయాలు పర్మిషన్ ఇవ్వమండి. మన రాజకీయాలు మనకు ఆ సపోర్ట్ ఇవ్వవు. They want us to talk only about politics. మనం అలాగే మాట్లాడాలి, ఎందుకంటే అలా మాట్లాడాల్సిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడుతూ ఉంటుంది. అరే మనము మన భవిష్యత్తు గురించి ఏదైనా ప్లాన్ చేద్దాము, ఏదైనా బెటర్గా ప్రభుత్వం ఒక పని చేసింది అని చెప్దామంటే ఏవి కనపడి సావు. పొద్దున్న లేస్తే పొరపాటున ఏ ఛానల్ అన్న ఓపెన్ చేస్తే, నేను బేసికలీ I love ABN Andhra Jyothi. ఆ ఛానల్ని చాలా చాలా సీరియస్గా ఫాలో అవుతాను. అంటే తలగెక్కించుకోను అనుకోండి, ఒక ఎంటర్టైన్మెంట్, మంచి ఎంటర్టైన్మెంట్. ఎందుకంటే కట్టప్ప కదా భల్లాల దేవుడికి ప్రామిస్ చేస్తాడు, నేను బాహుబలిని చంపేస్తాను don't worry అని ఎలాగైతే ప్రామిస్ చేస్తాడో, ఈ కిట్టప్ప మన చంద్రబాబు నాయుడు గారికి ప్రామిస్ చేశాడు, నువ్వేం టెన్షన్ పడకు, జగన్ని ప్రజల్లో చంపడం నా బాధ్యత, జగన్ ఇమేజ్ని చంపడం నా బాధ్యత, you don't worry. అసలు I tell you, ABN ఆంధ్రజ్యోతిలో మీరు ఎవరైనా యూట్యూబ్లో ఏబిఎన్ ఆంధ్రజ్యోతిని ఫాలో అవుతే గత 2 రోజుల నుంచి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి తమ్నేల్స్ చూస్తే షాక్ అవుతారండి మీరు. సంచలన నిజాలు, ఏబిఎన్ చేతిలో మిథున్ రెడ్డి రిమాండ్ రిపోర్ట్. అందులో విచిత్రం ఏముంది? తీర్పుపై ఉత్కంఠ, ఎవరు బిగ్ బాస్, సజ్జలనా జగనా? మిథున్ రెడ్డికి రిమాండ్, జైల్లో మిథున్ రెడ్డి. టన్నులు టన్నులుగా డబ్బులు దొరికాయి జగన్ ప్యాలెస్లో, వెలికి తీస్తున్న పోలీసులు. ఇవండి తమ్నేల్స్. నిజంగా నేను అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పటికన్నా దొరికేశాడు జగన్మోహన్ రెడ్డి, పట్టేసుకుందాం, ప్రజలకు చూపించేద్దామని ట్రై చేస్తే కంటెంట్ ఉండదు, చెత్త మాట్లాడుతూ ఉంటారు. జగన్ రెడ్డి ఇంటికి పోలీసులు వెళ్ళారు, బయట తిరిగారు, వచ్చేశారు, మిథున్ రెడ్డిని పట్టుకొచ్చేశారు. అసలు జనాలను మిస్లీడ్ చేయటంలో ఈ దిక్కుమాలిన పత్రికలన్నీ కలిపి చేస్తున్న ఒక పందా ఏంటంటే పాపులరిస్టిక్ టెండెన్సీ ఫాలో అవటం, జనాలను ఎంటర్టైన్ చేయాలి, ఏదో ఒక చెత్త జనాల మీద రుద్దాలి. కానీ మనం ఆ టైప్ కాదు, మనం నిజాలు చెప్పుకుందాం. మన రాష్ట్రంలో లిక్కర్ కుంభకోణం జరిగింది, 1,00,000 కోట్ల అవినీతి, 1,00,000 కోట్ల రూపాయల లిక్కర్ కుంభకోణం జరిగింది. దాంట్లో జగన్ తాడేపల్లి ప్యాలెస్కే డబ్బంతా పోయింది. దుబాయ్లో రియల్ ఎస్టేట్ చేస్తున్నారు, అమెరికాలో ఫండింగ్ చేస్తున్నారు, ఇంటర్నేషనల్ వ్యాపారాలు చేస్తున్నారు, డబ్బుని మార్స్కి తీసుకెళ్లారు, ఎలక్షన్స్ టైంలో మార్స్ నుంచి డబ్బు వస్తుంది. ఇటువంటి కథనాలన్నీ విని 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 నిజంగా నా మైండ్ ఏమైపోయిందంటే, అసలు కోటికి ఎన్ని సున్నాలు ఉంటాయో కూడా మాట్లాడడానికి ఆ యాంకర్ ఎవడు మాట్లాడుతుంటాడో వాడి జోబులో 10 రూపాయలు 100 రూపాయలు నోటు పెట్టుకోడండి. కానీ వాడు మాట్లాడేది 100 కోట్లు, 1,00,000 కోట్లు, 1000 కోట్లు ఎక్కడి నుంచి వస్తాయిరా 100 కోట్లు 1000 కోట్లు? సెన్స్లెస్ మాటలు కాకపోతే అసలు ఒక లిక్కర్ స్కాము ఎప్పుడు జరుగుతుంది? మన రాష్ట్రానికి వస్తున్న ఆదాయాన్ని మనం ప్రైవేటు వ్యక్తుల పరం చేసి లేదా అవుట్సోర్స్ చేసి వాళ్ళు ప్రజల రక్తంని పిండుకొని డబ్బులు లాక్కుంటూ, అదే ఎగ్జాక్ట్లీ అంటే మామూలుగా మనం ప్రైవేట్ లిక్కర్ షాప్స్ ఎలా జరుగుతూ ఉంటాయి, ఎంఆర్పి మీద 200 300 ఎక్స్ట్రా తీసుకుంటూ ఉంటారు చూసారా. బార్ అండ్ రెస్టారెంట్లలో దాని ఎంఆర్పి కన్నా ఎక్కువ ఒక సీసాలో ఇంత మందు పోసి, అంటే నేను ఎక్కువ తాగను అనుకోండి, ఒక సీసాలో ఇంత మందు పోసి దానికి డబల్ ఛార్జ్ చేసి, అది ఎక్స్టార్షన్. అక్కడ అవినీతి జరుగుతుంది. ప్రభుత్వము డిస్టిలరీస్ నుంచి మందు కొనుక్కొని ఆ మందును ప్రజలకు అమ్ముతుంది. ఆ వచ్చిన లాభం కాంపోనెంట్ ప్రభుత్వ ఖజానాకి వెళ్తుంది. దీంట్లో అవినీతి ఎక్కడ జరిగింది? నా ఫస్ట్ పాయింట్. నా సెకండ్ పాయింట్, ఎప్పుడైతే సేల్ తగ్గిందో డిస్టిలరీస్ వాడికి నష్టమే కదా. వాడు కాంపిటేటివ్గా వచ్చి నా మందు కొనుక్కో, నా మందు కొనుక్కొని ప్రభుత్వానికి ఎందుకు చెప్తాడు? ఆటోమేటికలీ డిస్టిలరీస్ వెనక్కి తగ్గుతాయి. ఓకే, ఈ ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు ఎక్కువ మందు కొనుక్కోవట్లేదు, వీళ్ళు హైక్ చేశారు ప్రైజెస్, హైక్ చేయటం వల్ల ప్రజలు మందు కొనడం తగ్గించేశారు. సో మన బ్రాండ్ కూడా కాంపిటేటివ్గా మార్కెట్లోకి వెళ్ళట్లేదు. సో మనం లంచాలు ఇచ్చినా ప్రభుత్వానికి అనవసరము, ఈ ప్రభుత్వానికి లంచం ఇచ్చినా కూడా మన మందుని వీళ్ళు అమ్మరు, ఎందుకంటే ఆబ్వియస్లీ ఈ ఎక్స్పెన్సివ్ మందుని అమ్మలేరు వాళ్ళు. So the point is, expensive మందుని అమ్మలేనప్పుడు సింపుల్గా ఆ మందు కంపెనీలు కూడా వెనక్కి వెళ్ళిపోతాయి. ఇక్కడ కరప్షన్ ఎలిమెంట్ ఎక్కడుంది? నా థర్డ్ పాయింట్, అసలు గత ప్రభుత్వం 2014 to 19తో పోల్చినప్పుడు 19 to 24 నేను పేపర్లు చూశాను, నేను లెక్కలు చూశాను. ఆ టైంలో సేల్ ఎక్కువ ఉంది, రెవెన్యూ తక్కువ ఉంది. అంటే మనం అమ్మడం ఎక్కువ అమ్మాం, కానీ ఆదాయం కొంచెమే వచ్చింది. ఆ కొంచెం కూడా ప్రభుత్వానికి చాలా చాలా తక్కువ వచ్చిందండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఇది అవుట్సోర్స్ చేశారు, టెండర్ విధానంలో ప్రైవేటు వ్యక్తుల పరం చేశారు. వాళ్ళు ఎంతన్నా సంపాదించుకొని ఫీజు రూపంలోనో ఏదో ఒక స్టాంప్ డ్యూటీల రూపంలోనో ప్రభుత్వానికి సమ్ ఎక్స్ అమౌంట్ ఆఫ్ డబ్బులు వెనక్కి వస్తాయి. కానీ 19 to 24 Jaganmohan Reddy గారి హయాంలో ప్రభుత్వమే అమ్మటం వల్ల ఆ లిక్కర్ సేల్స్ మీద వచ్చిన ప్రతి రూపాయ ప్రభుత్వానికే వచ్చింది. ఎక్స్పెన్సివ్ లిక్కర్ అమ్మటం వల్ల ఆ పెరిగిన లాభాలు ప్రభుత్వ ఖజానాకు వచ్చి పడ్డాయి. లిటరల్లీ జగన్ గారి హయాంలో ప్రభుత్వ ఖజానాకు లిక్కర్ వల్ల లాభం, ప్రజలకు బెనిఫిట్ చేయడానికి అదొక పెద్ద మాధ్యమంగా తయారైంది. ఇంకో మాట చెప్తాను మీకు, కేరళ కూడా ఇదే పాలసీ ఫాలో అవుతుంది. ఇవాళ కేరళ కమ్యూనిస్ట్ ప్రిన్సిపల్స్తో నడుస్తున్న కేరళ గవర్నమెంట్ ఇవాళ కేరళ కూడా లిక్కర్ తను సొంతంగా అమ్ముతుంది. ఇలాంటి ప్రైవేట్ వ్యక్తులకు లిక్కర్ అందజేయలేదు, తనే అమ్ముతుంది. అంత మనకన్నా చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తారండి కేరళ ప్రజలు. వాళ్ళు కూడా ఇంక్లూడింగ్ వాళ్ళు కూడా తిరగబడలేదు ఇటువంటి పాలసీపై. ఎందుకంటే ఇటువంటి పాలసీని చదువుకున్న వాళ్ళు హర్షిస్తారు. ప్రభుత్వమే మద్యం అమ్మటం వల్ల మద్యం అమ్మకాలపై నియంత్రణ ఉంటుంది, ప్రజల హెల్త్ పట్ల నియంత్రణ ఉంటుంది. అండ్ ఇక్కడ హెల్త్ అంటే మాట్లాడతాను, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ పురంధరేశ్వరి గారు, అండ్ ఒకసారి అసెంబ్లీలో అండి ఎర్రన్నాయుడు గారి కూతురు వీళ్ళు అసలు ఎంత స్ట్రాటజిక్గా అండి చంద్రబాబు నాయుడు గారు ఆడవాళ్లతో మద్యం క్వాలిటీ గురించి మాట్లాడిస్తా. అసలు ఈ మాస్టర్ మైండ్ తెలివితేటల వల్లనే కదా ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రి అయింది. ఎవడన్నా మాట్లాడిస్తాడా? ఆడవాళ్ళు మద్యం క్వాలిటీ గురించి మాట్లాడితే అది జనంలోకి కరెక్ట్గా వెళుతుందని చెప్పి కరెక్ట్గా మాట్లాడించగలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారండి. పురంధరేశ్వరి గారు ఇది పెద్ద క్లాస్ పీకారండి. మద్యం తాగి చచ్చిపోతున్నారు, ఎవడు చచ్చిపోయాడో ఎక్కడ చచ్చిపోయాడో ఏది చెప్పరు, కానీ చచ్చిపోతున్నారు. మద్యం తాగి ప్రజలు ఇట్లా రోడ్డు మీద పడి చచ్చిపోతున్నారు అని చెప్తారు. ఎవడు చచ్చిపోడు? The way ఆ సిచ్యువేషన్ ఇంటర్ప్రిట్ చేయడంలో చంద్రబాబు నాయుడు గారి టీముకున్న కెపాసిటీ ఎవరికీ లేదు. ఇన్ఫ్యాక్ట్ చంద్రబాబు నాయుడు గారి పాలసీలను ఎవడో ఈనాడు ఆంధ్రజ్యోతి తీసుకుపోతున్నాడని కాదండి, చంద్రబాబు గారే తీసుకెళ్తారు. ఆ మాస్టర్ మైండ్ అటువంటిది. ప్రభుత్వమే మద్యం అమ్ముతున్నప్పుడు ప్రభుత్వ ఖజానాకే డబ్బు వస్తుంది. ఇక్కడ ఇంకో పాయింట్ మాట్లాడతారండి వీళ్ళు, మొత్తం క్యాష్లో తీసుకున్నారని. ఈ మద్యం పాలసీలో ఎందుకు క్యాష్ కాంపోనెంట్ తీసుకున్నారు? పుస్తకాలు ఉన్నాయి, రెవెన్యూ లెక్కలు ఉన్నాయి, ఆ బుక్స్ అన్నీ వెరిఫికేషన్లో ఉన్నాయి. పుస్తకాలలో క్లియర్గా రెవెన్యూ అనేది చాలా పెరిగింది. ఆ రెవెన్యూ అంతా మళ్ళీ ప్రభుత్వ ఖజానాలో డిపాజిట్ అయినట్టు రసీదులు ఉన్నాయి. బేసికలీ జగన్మోహన్ రెడ్డి గారు రాగానే మద్యాన్ని ప్రభుత్వ రంగ సంస్థలే హ్యాండ్ ఓవర్ చేసుకొని సేల్ స్టార్ట్ చేశాయి, ప్రొక్యూర్మెంట్ సేల్ స్టార్ట్ చేశాయి. ఆ పాలసీ, ఆ పద్ధతులు it's first to Andhra Pradesh. ఖచ్చితంగా కొంత టైం తీసుకుంటుంది. కాబట్టే మద్య పాలసీ స్టార్ట్ అయినప్పుడు, ఈ మద్యం పాలసీ స్టార్ట్ అయిన ఒక 2-3 సంవత్సరాల వరకు it has happened on cash policy. తర్వాత మెల్లగా దాన్ని డిజిటల్ పేమెంట్స్ రూపంలో కన్వర్ట్ చేశారు. I have also witnessed the digital payments. So ఆ 2-3 సంవత్సరాల క్యాష్ పాలసీలో 1,00,000 కోట్ల కుంభకోణం అని చెప్పి దాన్ని క్రమేపీ 50,000, 30,000, 3,000, 500 కోట్లకు వచ్చింది. అంటే జనం బుర్రలతో మీరు ఆడుకుంటారా? మీడియా ట్రయల్స్ చేసుకుంటూ మీడియా హౌజుల్లో కూర్చొని పోలీసులు, పెద్ద పెద్ద లాయర్లు, సిట్లు, సిబిఐలు, సిఐడీలు చేసే ఇన్వెస్ట్మెంట్లందరూ మీడియా హౌజుల్లో కూర్చొని సాయంత్రం ఒక గంట గంటన్నర డిబేట్లో అసలు హననం చేసేస్తారా ప్రభుత్వాన్ని? 1,00,000 కోట్ల నుంచి 500 కోట్ల దాకా ఈ యొక్క కరప్షన్ ఎలా తగ్గిందో ముందు దాని మీద డిబేట్ చేయండి. జగన్ వెనక ఒక అద్భుత హస్తం ఉందంటే అవును, జగన్ వెనక ఒక అద్భుతమైన హస్తం ఉంది. అదేంటి అంటే ఒక అదృశ్య హస్తం ఉందండి. ఎవరంటే ప్రజలు. జగన్మోహన్ రెడ్డి గారు బేసికల్లీ ఆయన మెంటాలిటీ ఏంటో ప్రజలకు ఒక ఐడియా ఉంది. జగన్ ఓడిపోయాడు అంటే ఏదో జనాలందరూ జగన్ మీద కక్ష పెట్టుకుని ఓడగొట్టారు అని కాదు. ల్యాండ్ ఎంటైటిల్మెంట్ యాక్ట్ పేరు మీద జగన్ ఎక్కడ తమ ఆస్తులు లాక్కుంటున్నాడని మీరు చెప్పిన ఆరోపణ నిజమో ఏమో అని భయపడి, ఎందుకంటే పర్సనల్గా నేను కూడా నాతో ఒకరు చెప్పిన విషయాలు ఇవి. ల్యాండ్ ఎంటైటిల్మెంట్ యాక్ట్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఓటమి మీద చాలా ప్రభావం చూపించింది. జగన్ గారి మనస్తత్వం ఎట్లంటే, నేను మంచి చేశాను, ప్రజలకు అర్థమైంది, ప్రజలకు నాకు ఒక కనెక్షన్ ఉంది, అవినాభావ కనెక్షన్ ఉంది, వాళ్ళకి అర్థం అవుతుంది, సో నేను చెప్పింది నమ్ముతారు అనుకుంటారు.
కానీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియంది ఏంటంటే ప్రజలు మీది వింటారు, అవతలోడు చెప్పింది వింటారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మేబీ ఈసారి తప్పు చేయకపోవచ్చు, జరిగిన తప్పు జరిగిపోయింది. బట్ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు కదా అని నాకు ఆ పెంటంతా పూసేద్దామంటే ప్రజలు ఒప్పుకోరు. జగన్మోహన్ రెడ్డి గారి వెనక ఉన్న వెంకటకృష్ణ గారికి చెప్పాలనుకుంటున్న నా ఉచిత సలహా ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే గఫూర్ గారు కూడా పాపం టీవీలో చించుకొని మాట్లాడుతూ ఉంటారు, జగన్మోహన్ రెడ్డి వెనక అదృశ్య హస్తం ఉంది అని. ఆ అదృశ్య హస్తము ప్రజలు, ఆ అదృశ్య హస్తము ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంటుంది, చిన్నగా ఉండదు సార్. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లటం మానేసి ఈ లిక్కర్ కుంభకోణం, so and at the end of the day నేను ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఇవన్నీ ఏం వర్కౌట్ అవ్వమండి, ఇవన్నీ కేవలం కక్షపూరితమైన చర్యలు. రాజకీయాలలో జగన్మోహన్ రెడ్డి గారికి మిథున్ రెడ్డి బలమైన వ్యక్తి, అటువంటి బలమైన వ్యక్తిని నలిపేస్తే జగన్మోహన్ రెడ్డి మొరేల్గా దెబ్బతింటాడు అని ఏదో ఒక చిన్న రాక్షస ప్రయత్నం. బేసికలీ జగన్మోహన్ రెడ్డి గారి మెంటాలిటీ ఏంటంటే, మెంటల్గా తన మైండ్ చుట్టూ ఒక గోడ కట్టుకుంటాడు. ఆ గోడలోకి ఎటువంటి స్ట్రెస్ను రానివ్వడు. అవును జరిగింది, జరుగుతుంది, ఇదేమి ఇట్లాగే పర్మనెంట్గా ఉంటుందా, చూద్దాం, నెక్స్ట్ మన చేతుల్లో పరిస్థితులు రాకుండా పోతాయా అనుకునే మెంటాలిటీ. కాబట్టి రాజకీయ నాయకులు ఆ స్థాయికి చేరారంటే ఆ మెంటాలిటీ ఉంటుంది. మనం ఏదో చిల్లర డిబేట్లు చేసుకుంటూ సాయంత్రం పూట డంచిక్ మాటలు మాట్లాడితే పనులు అవ్వవు. కాబట్టి ప్రజలకు నేను ఇవ్వాలనుకుంటున్న మెసేజ్ ఏంటి అంటే, నిజం ఒకటి ఉంటుంది, దాన్ని మభ్యపెట్టాలని నానా ప్రయత్నాలు చేస్తారు, మనం కూడా వింటూ ఉంటాము, కానీ నిజం దాని కోర్సు తీసుకుంటూ పోతుంది. ఆడ కుంభకోణం జరిగిందా లేదా అని 1,00,000 కోట్ల నుంచి 500 కోట్లకు ఆ స్కామ్ యొక్క ఇంటెన్సిటీ తగ్గింది అన్నప్పుడే మీకే అర్థం కావాలి అది నిజమా అబద్ధమా అని.